It's about time to break it down.
ఈరోజు జయహో బీసీ కార్యక్రమానికి
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్ కార్యక్రమానికి ఏలూరు జిల్లా జనరల్ సెక్రటరీ పౌర శ్రవణ్ గారికి స్వాగతం. trs ఉపాధ్యక్షుడు మహేష్ గారికి స్వాగతం. చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి నాయకత్వం, చింతకాయల అయ్యన్నపాత్రుడు నాయకత్వం, చింతకాయల అయ్యన్నపాత్రుడు గారి నాయకత్వం.
కష్టపడి పనిచేయాలి. ఆ విజయాన్ని సాధించడం కోసం మనం ముందుకు నడవాలి అందరం కూడా.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా చైర్మన్ లేసి యాభై ఆరు పదుల మంది డైరెక్టర్లు వేసి వాళ్ళకి విధి ఏంటో తెలియదు, నిధేంటో తెలియదు, ఎవరికి కుల వృత్తుల వారికి ఒక కుల సంఘం చైర్మన్ గా నీకు న్యాయం చేస్తున్నానని ఒక గీత కార్మికుడికో, ఒక వడ్రంగికో, ఒక కమ్మరికో, ఒక కుమ్మరికో, ఒక రజకో, ఒక నాయి బ్రాహ్మణుడికో ఎవరికి ఎవరికి నువ్వేమిచ్చావు? నీ యాభై ఆరు సంఘాలు పెట్టుకుని ఒక సగర చక్రవర్తుల్ని ద్రోహం చేశావు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలలో చీలిక తీసుకొచ్చి తద్వారా నువ్వు రాజకీయ వ్యభిచారం చేయడానికి విడదీసావే తప్ప ఏ ఒక్క ఏ ఒక్క బీసీ కులానికైనా సరే నువ్వు ఆదుకున్నావని చెబితే రాజకీయంగా శాశ్వతంగా వైదొలుగుతామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏయ్ ఏయ్ పరిపాలన అంటే నీది కాదురా, వెనక్కరా, గతం చూడు, చరిత్ర చెబుతారు, చరిత్ర చెబుతుంది. బీసీలు అంటే ఏంటో, తెలుగుదేశం అంటే ఏంటో, బీసీలు ఎక్కడ పుట్టారో, ఎక్కడ రాజకీయ అధికారాన్ని ఛేదించారు. ఏంద్రా నువ్వు చెప్పేది? ఈనాడు నువ్వు చెప్తున్న మాటలు, నువ్వు చేస్తున్నటువంటి చేష్టలు. ఒక నాయి బ్రాహ్మణుడికి కొట్టు పెడితే కుర్చీలు ఇచ్చాం, కత్తులు ఇచ్చాం. ఆదరణ ద్వారా నూట పది యూనిట్ల కరెంటు సబ్సిడీ మీద ఇచ్చాంరా. మేము మేము బీసీల కోసం చేసింది. మేము మా యాదవుల కోసం, మా యాదవ సోదరుల కోసం ఆదరణ ద్వారా, మరే ఇతర పశు సంవర్ధక శాఖ ద్వారా ఈనాడు గొర్రెల కాపర్లు కావచ్చు, గేదెల కాపర్లు కావచ్చు, ఈ రాష్ట్రంలో పాలు తాగుతున్నామంటే, పొద్దున్న కాఫీ తాగుతున్నామంటే జై హో బీసీ. ఈనాడు పాలు తీసేది యాదవులు, పాలు పోసేది యాదవులు, పాలు పోసేది గౌడాసు, పాలు పోసేది బీసీలు. ఆర్బీకే అంటే రైతు దగా కేంద్రమా కాదా? కొంటే పండిస్తే ధాన్యాన్ని కొనేవాడు లేడు. మిల్లర్ల చుట్టూతా, నీ బ్రోకర్ల చుట్టూతా పండించి కౌలు రైతు అలో లక్షణాన్ని వాడికేమో నాపా కట్టాలి యజమానికి, నష్టపోయిందే కౌలు రైతు.
ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా బీసీలు ఉంటే అటువంటి బీసీల్ని అణగదొక్కుతున్నారు పెద్దలందరూ కలిసి. వాళ్ళకి కూడా రాజకీయాల్లో అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించకూడదు, మంత్రులుగా బీసీలు ఎందుకు రాకూడదు, ఎమ్మెల్యేగా బీసీలు ఎందుకు రాకూడదు, పంచాయతీ ప్రెసిడెంట్గా బీసీలు ఎందుకు రాకూడదు చెప్పి ఆలోచన చేసి పంచాయతీల్లో reservation thirty four percent reservation ఇచ్చారు. అప్పుడే మన వాళ్ళందరూ కలిసి ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అయినటువంటి సందర్భం ఎన్టీ రామారావు గారు ఆ మహానుభావుడు కల్పించిన అదృష్టం మా అందరికీ కూడా ఉంది. ఈ దౌర్భాగ్యుడు, ఈ సైకో నా కొడుకు, ఈ ముఖ్యమంత్రి వీడు వచ్చిన తర్వాత బీసీలకి ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ని ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ కుదించాడు, తీశాడు. అంటే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల సుమారు పదహారు వేల పోస్టులు పోయాయి మన బీసీలకి. పదహారు వేల పోస్టులు. అంత అన్యాయం చేసినటువంటి ఈ సైకోనా కొడుక్కి మన ఓట్లు ఎలా బీసీలు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది అవసరం ఉందని మనం చేస్తాను. ఈవేళ కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు. నా మీద పదిహేను కేసులు పెట్టారు, ప్రభాకర్ మీద జైల్లో పెట్టారు కేసులు పెట్టి. ఏం పీకేరా, ఏం పీకో మమ్మల్ని?
ఏంటి మాట్లాడకూడదా? నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పకూడదా? మేము అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది మాట్లాడే హక్కు. నువ్వేడు నాకు చెప్పడానికి? నాకు మాట్లాడతాం, నువ్వు తప్పు చేస్తే మాట్లాడవా? ఇసుక దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? మట్టి దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? కాలువ మీద ఉన్న మట్టి అమ్మేసుకున్నారు, మేము మాట్లాడకూడదా? మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? తీసి గూగుల్ కొట్టండి. గూగుల్ గూగుల్ కొట్టి ఫోర్ ట్వంటీ సీఎం కొట్టండి, ఎవరి పేరు చూడండి. కొట్టండి, కొట్టు మీరు కొట్టండి, ఎవరి పేరు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది, చూసుకోండి. రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి, ఎవరి పేరు వస్తుంది? జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. మరి ఫోర్ ట్వంటీ కూడా కొడుకు నేనలేదు, గూగుల్ అన్నది. గూగుల్ నేను అబద్ధం అన్నా గూగుల్ అబద్ధాలు ఆడదు కదా.